హాయ్ ఫ్రెండ్స్, మీరు విజయ్ దేవరకొండ చూసుంటారు, నార్మల్ బండరాయి కొండ చూసుంటారు, కానీ ఎప్పుడైనా పాలరాయి కొండ చూసారా? అయితే ఈ వీడియో మీకోసమే. మా ఈ అరకు ప్రయాణంలో భాగంగా అరకు వైపు వెళ్తుండగా లంబసింగి ప్రాంతానికి దగ్గరలో ఒక పాలరాయి కొండ అయితే చూసాం మేము. మొదటగా మేము పాలరాయి అంటే తయారు చేస్తారేమో అనుకున్నాం, కానీ ఒక ప్రకృతి నుంచి లభిస్తుందా అని మేము ఫస్ట్ టైం చూసి చాలా ఆశ్చర్యపోయాం. అది కూడా ఒక కొండ నుంచి పాలరాయి లభిస్తుందా? ఓహో, ఇక్కడ కనిపించే మొత్తం కూడా పాలరాయి కొండే. సుమారు 6 సంవత్సరాల పాటు ఇక్కడి నుంచి పాలరాయి అయితే లభిస్తుందని చెప్పి ఇక్కడ మనకైతే ఒక బ్రో చెప్పాడు. ఇక్కడ మీరు చూడొచ్చు ఏ విధంగా కొండరాయిని సేప్ చేసి ఒక marbles లాగా అయితే ఎలా తయారు చేస్తున్నారో ఇక్కడ మీకు క్లియర్గా చూడండి. ఎలా అయితే ఫినిషింగ్ చేస్తున్నారో, ఎలా కట్ చేస్తున్నారో మొత్తం కూడా. ఇక్కడ సైట్ ఇంజనీర్తో మాట్లాడి తెలుసుకున్నది ఏంటంటే, ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ప్రాణంతో చెలగాటం చేసినట్టే. అదేవిధంగా అక్కడ చూడండి, అక్కడ నుంచి జేసీబీ అక్కడైతే వర్క్ చేస్తుంది. అంత దూరంలో అంత ఎత్తులో అది ఏమవుతుందో అని మాకు చాలా భయం వేసింది. మీకు అక్కడ ప్రతి పార్ట్ కూడా చూపిద్దామని ప్రయత్నం చేసాం, కానీ అది రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి మమ్మల్ని అయితే లోన్కి అలౌ చేయలేదు. మమ్మల్ని అలౌ చేసినంత వరకు కూడా మేము ప్రతిదీ కూడా చూపించాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది ఒక పాలరాతి పెద్ద బండరాయి అనమాట. అందులో చూడండి కటింగ్స్ అవి ఉన్నాయి. కటింగ్స్ ఉంటే కస్టమర్స్ ఎవరు కూడా తీసుకోరట. ఆ పెద్ద బండరాయి కూడా మొత్తం వేస్టే. అందులో చిన్నపాటి మాత్రమే ఏదైతే బాగుందో కరెక్ట్గా ఫినిషింగ్ వచ్చిందో అది మాత్రమే కస్టమర్స్ అయితే తీసుకుంటారు. వీళ్ళు చాలా కష్టపడిన మాత్రాన కూడా వీళ్ళకి వెంటనే కూడా ఫలితం లభించదు. ఇంత పెద్ద బండరాయిలో మ్యాక్సిమం వేస్ట్ మిగులుతుందట. చాలా చిన్నపాటు మాత్రమే మన ఇంట్లోకి అనుగుణంగా వాడేది ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ మార్బుల్ కొండ అనేది చాలా అరుదుగా లభిస్తుంది మనకి. ఎక్కువగా కడప marbles అనేవి చాలా ఫేమస్. దాని తర్వాత ఎక్కువగా లభించేది మాత్రం ఈ లంబసింగి దాటిన తర్వాత ప్రాంతంలోనే ఇది లభించింది మనకి. ఇది ఒక విధంగా చాలా అదృష్టం. కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.